నా దగ్గరకు ఒక రైతు వచ్చాడు. ఆ రైతుకు జరిగినటువంటి తీవ్రమైనటువంటి బాధ, భయము అది మీరు విన్నా కానీ ఆ సమయంలో అతను ఎంత భయపడి ఉంటాడు అనేది మీకు కూడా అర్థమైంది. అతని దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తి, మన తెలుగు భాషలో మాట్లాడేటటువంటి వ్యక్తి కూడా కాదు, హిందీలో మాట్లాడేటటువంటి వ్యక్తి. అతని దగ్గరికి వెళ్ళి అతని యొక్క పుట్టుపూర్వకాలన్నీ కూడా చెప్పి, నీకు ఒక ప్రయోగం చేశాను, రక్తవర్ణి, రక్తకరణి, రక్తలోచని, రక్తాకారిణి అనేటటువంటి ఒక శక్తిని వదిలిపెట్టాను, నిన్ను నీ కుటుంబానిగా సుభిక్షంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యముగా ఉండేటటువంటి యోగం మాత్రం ఉండదురా అని చెప్పి భయపెట్టి వెళ్ళాడంట. ఆ మాటలకి ఈ రైతు భయపడి అలా నెల 15 రోజులు మంచం మీదనే ఉండిపోయాడంట. మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావా అయ్యా అంటే అప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్తుండు, గురువుగారు నేను మీ వీడియోలు చూశాను, మీరు వరుణకృత్య దేవత గురించి చెప్పారు. ఆ వరుణకృత్య దేవత వీడియో చూశాక నేను మా నాన్నగారికి చెప్పాను, నానా ప్రత్యంగిరాదేవి అమ్మవారు ఉంటే ఇటువంటి ఏవి కూడా పనిచేయవంట, మనము ప్రత్యంగిరాదేవి అమ్మవారి యొక్క పూజా హోమం చేసుకుందాము అని చెప్పి మా నాన్నగారికి చెప్పాను గురువుగారు అని చెప్పన్నాడు. మరి మీరు చేసుకున్నది మంచి విషయమే కదా, ఎక్కడ చేసుకున్నారు, నా దగ్గరకు వచ్చారు కదా అని అంటే, కుంభకోణము దగ్గర మా పెదనాన్న వెళ్ళి మా పేరు మీద ప్రత్యంగిరాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని చేయించొచ్చారు గురువుగారు అన్న. ఇక్కడ నుంచి అక్కడ దాకా అమ్మ కోసం వెళ్ళారు, మీకు ఎంత ప్రేమ ఉందయ్యా అని నేను ఆ ఇద్దరిని తండ్రి కొడుకులంటే, గురువుగారు ఆ సమయంలో మీకోసము మేము ఎన్నోసార్లు ఫోన్లు చేశాము, మీరు ఎత్తలేదు. ఇక మా బాబాయ్ తమిళనాడులో ఉంటాడు, మా పెదనాన్న తమిళనాడులో ఉంటారు, వాళ్ళిద్దరికీ ఫోన్ చేస్తే మా పెదనాన్న కుంభకోణం వెళ్ళి ప్రత్యంగిరాదేవి దేవాలయంలో హోమం చేశారు, ఈరోజు మా నాన్నగారు మీ ముందు ఇలా ధైర్యంగా ఉన్నారు అని చెప్పి అన్నాడు.